మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు నేను ఒక అనువాద కథ వినిపించదలిచాను. హిందీ పత్రిక కళ్యాణ్ నుండి తుర్లపాటి శంభు దయాళ్ గారు అనువదించిన శ్రీమతి అనిలాదేవి రచన నారీ ఆత్మకథ. ఇప్పుడు నారీ ఆత్మకథ కథ వినండి. నేను నారిని, నా స్వామికి నేను సహధర్మిణిని, పుత్రుని మాతను. ఈ ప్రపంచం నందు నా వంటి శ్రేష్ఠులు ఇంకెవరున్నారు? ఈ జగత్తంతయు నా కర్మక్షేత్రము. నేను స్వతంత్రను, నా అభిలాషానుసారంగా వ్యవహరించగలను. కాబట్టి ఈ జగత్తున నేనెవరికీ భయపడను. నేను శక్తి స్వరూపిణిని. మనుష్యుడు నా శక్తిని పొందే శక్తి సంపన్నుడగుచున్నాడు. నేను స్వతంత్రనే కాని స్వేచ్ఛాచారిణి కాదు. నేను శక్తి యొక్క ఉత్కృష్ట స్థానాన్ని కానీ అత్యాచారంతో నా శక్తిని ప్రకాశింపజేయును. నేను చెప్పడమే కాదు, చేస్తాను కూడా. నేను పని చేయనచో ప్రపంచము సాగదు. సర్వము చేస్తూ కూడా నేను అహంకారపడను. కార్యశూరులమని అభిమానపడే వారి హస్తాలు అణిగిపోతాయి. నా కర్మక్షేత్రము చాలా విస్తృతమైనది. బాహ్యంగా కాదు, అంతరంగికంగా. అచ్చట నాతో సమానంగా పరిజ్ఞానం కలిగిన వారుండరు. నేనెటు చూసినా అప్రతిహత కర్తృత్వాన్ని పొందుతాను. కర్తృత్వంలో నన్ను ఆటంకపరిచే వారెవ్వరూ ఉండరు. నేనటువంటి అవకాశం ఎవ్వరికీ ఇవ్వను. పురుషుడు నా మాట వినటానికి బాధ్యుడు. నా కర్మక్షేత్రంలో నా సందేశం వలన ప్రపంచం ఉన్నతమవుతుంది. కాబట్టి స్వామి సందేహానికి కారణం లేదు. ఇక పుత్రుని విషయము, అతను నావాడే కాబట్టి నా మాట వినటానికి బాధ్యుడనే విషయం సహజము. వీరిద్దరిని, పతిని పుత్రుని వశపరుచుకుని జగత్తునందు అజేయంగానున్నాను. భయపడటమంటే ఏమిటో నేనెరుగను. నేను పాపాన్ని ద్వేషిస్తాను కాబట్టి భయం నన్ను ముట్టదు. నేను భయపడను కాబట్టే భయపెట్టటానికి ప్రయత్నించరు నన్నెవరూ ప్రపంచంలో. నాకంటే గొప్పవారెవరున్నారు? వారిని నేను చూడను. నాకంటే చిన్నవారెవరున్నారో వారిని కూడా కాంచలేను.
నేను ఈ ప్రపంచంలో ప్రధానుడనని, నాకంటే గొప్పవారెవరూ లేరని పురుషుడు గర్విస్తాడు. కానీ నేనెవ్వరినీ లెక్క చేయను. అతడు డంబంతో దర్పంతోనూ దేశాన్ని కంపింపచేయాలనుకుంటాడు. అతడొకప్పుడు ఆకాశంలో ఎగురుతాడు, సముద్ర అంతర్భాగాలలో సంచరిస్తాడు. మరొకప్పుడు రణభేరిని మ్రోగిస్తూ ఆకాశవాయువును కంపింపజేసి దూరాతి దూరంగా దౌడు తీస్తాడు. కానీ నా ముందు మాత్రం అతడు సదా చిన్నవాడే. నేను అతని తల్లిని. అతని రుద్ర రూపాన్ని కాంచి కోట్ల కొలది మానవులు భయకంపితులవుతారు. కానీ అతడు వేలి కదలిక మాత్రంతో మౌనం వహించటానికి వివసుడవుతున్నాడు. నేను అతని తల్లిగా కేవలం నిస్సహాయమైన బాల్యంలోనే కాదు, సర్వదా సర్వత్రా ఉన్నాను. ఏ తల్లి స్తనములు పాలు త్రాగి అతడు దేహపుష్టిని పొందాడో ఆ మాతృత్వపు కంటి సైగతో ఆమె శిరసావహించటానికి బద్ధుడగుచున్నాడు. పురుషుడు గర్వాంధుడై సింహము, పులి మొదలగు జంతువుల వలె క్రూరంగా ప్రవర్తిస్తుంటాడు. కర్కశత్వంతో కలిసి అతని కోమల ప్రవృత్తులు శుష్కించిపోతుంటాయి. రాక్షస ప్రవృత్తి నాధారంగా చేసుకుని ప్రపంచమును భస్మం చేయటానికి పూనుకుంటున్న భయంకర పరిస్థితుల్లో అతని శుష్క మరుభూమిలో సుశీతల అమృత వర్షాన్ని ఎవరు కురిపిస్తారు? నేనే అతని సహధర్మచారిణ్ణే. అతనిని నా వద్దనే కూర్చునబెట్టుకుని నా నైజాన్ని అతని యందు మేళవింపచేసి కోమలంగా మార్చివేస్తాను. నా శక్తి సామర్థ్యముల ప్రతిహతములైనవి ప్రయోగించే కళ నేర్పిన అవి ఎన్నటికీ వ్యర్థము కాజాలవు. నేను బాహ్య జగత్తునందు కర్తృత్వం కోరటం లేదు. అది నా తండ్రి పుత్రుల తమ్ముల కర్మక్షేత్రము. కర్మభూమి వారికంటే ఎంతయో విస్తృతమైనది. పురుషుడు అసాధ్యమని తలచిన పనిని అతి సునాయాసనంగా చేసివేస్తాను. అది నా ప్రమాణము. పురుషుని ప్రపంచము నడువగలదు, అది అచలమవుతుంది, చలనముండదు. కానీ నా అహంభావంలో ఆ భావం వలన సర్వమున్నప్పటికీ అది సార్థకం. నేను చదువుతున్నాను. సంతానాన్ని సుశిక్షితం చేయటానికి, శ్రమించిన భర్తను శాంతిని చేకూర్చటానికి నేను సంగీత కళని అభ్యసిస్తున్నాను. పురుషుని విలాస లోలసత్వాన్ని సంపూర్ణం చేయటానికి కాదు, పురుషుని హృదయాన్ని కోమలం చేసి పూర్ణత్వం ప్రసాదింపచేయటానికి స్వయంగా నాట్యం చేస్తూ నాతో పాటు జగత్తును కూడా నాట్యమాడిస్తాను. నేను నేర్చుకుంటాను నేర్పటానికి. విద్యాక్షేత్రంలో నాకు జన్మగతాధికారం ఉన్నది. నాకు నిరర్ధకులు ఉద్భవించరు. నేను ప్రకటిస్తాను ఆదర్శాన్ని, సృష్టిస్తాను మానవుణ్ణి, మహామానవుణ్ణి.
నేను ఖడ్గం ధరించిన కాళిని, పాపులను వధించేందుకు దశ ప్రహరణములు ధరించిన దుర్గను, సమరభూమిలో నారీశక్తిని జాగృతం చేయటానికి నేను లక్ష్మిని, ప్రపంచాన్ని సుశోభితం చేయటానికి నేను సరస్వతిని, విశ్వంలో విద్యను వితరణ చేయటానికి నేను ధారణిని, సహిష్ణుతా గుణం వలన నేను ఆకాశాన్ని, అందరికీ ఆశ్రయదాయిని కావున అందరికీ నేను వాయువుని, అందరికీ జీవదానం చేస్తాను కాబట్టి అందరినీ శుభ్రపరిచే జలాన్ని ఇతరులను తన వారుగా చేసుకొనుటలో మట్టిని మాతను కాబట్టి నేను జ్యోతిర్మయిని. నా ధర్మములో ఏ విధములైన మతాంతరములు లేవు. నా ధర్మము నారీత్వము, మాతృత్వము. జాతి భేదజనితమైన చిహ్నము లేవీ లేవు. సంపూర్ణ నారీ జాతి నా జాతి. పురుషుడు కాముకుడు కాబట్టి నేను అతని వలనే అని భావించిన నన్ను కామిని అనటానికి ప్రయత్నిస్తాడు. పురుషుడు దుర్బలుడు, తనకు తానే సహజంగా విభజింపబడిపోతాడు. ఇందువల్లనే నన్ను భార్య అంటాడు. నేను సర్వం సహిస్తాను, సహించటం తెలుసు కావున. నేను మానవుణ్ణి చేతుల్లో ఆడించి మానవునిగా తయారు చేస్తాను. అతని శరీరము దుమ్ముతో నా శరీరాన్ని మురికి చేసుకుంటాను. కాబట్టే ఇవన్నీ సహించగలను. రామాయణము, మహాభారతము ఈ రెండు గ్రంథాలే నాకు యథేష్టమైన జ్ఞానాన్ని ప్రసరింపచేస్తాయి. నేను మరొక భాషను అభ్యసిస్తాను, కానీ నా భాషనే మాట్లాడతాను. కాబట్టే నా సంతానం దాన్ని గౌరవ భావంతో మాతృభాష అంటుంది. నన్ను గుర్తించారా? గుర్తించకపోతే ప్రపంచాన్ని ఏమి గుర్తిస్తారు? ఇదండి నారీ ఆత్మకథ. విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొకసారి మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.